హలో అండి, అందరికీ నమస్కారం. సార్, ఈరోజు 3% ప్రాఫిట్, ఎలాంటి రిస్క్ లేదు, RBI backed scheme sir, government guarantee. ఇలాంటి మాటలు పదాలు WhatsApp అండ్ Telegram గ్రూప్స్లో చూస్తున్నారా? చూసి ఇలాంటి మాటలకు పడిపోతున్నారా? జాగ్రత్త సార్, అది ఫేక్ అయి ఉండొచ్చు. రీసెంట్గా RBI అండ్ SEBI రెండూ కూడా fake investment app and deep fake లాంటి బోగస్ స్కీమ్స్ గురించి కొన్ని వార్నింగ్స్ ఇచ్చాయి. ఇప్పుడు ఆ fake apps and deep fake లాంటివి మనల్ని టార్గెట్ చేస్తున్నాయి. సో ఈరోజు మనం వీడియోలో ఇలాంటి ఫేక్ ఇన్వెస్ట్మెంట్ యాప్స్ని ఎలా గుర్తించాలి, జెన్యున్ ఇన్వెస్ట్మెంట్ యాప్ని చూస్ చేసుకునేటప్పుడు ఎలాంటి చెక్ లిస్ట్ మనం ఫాలో అవ్వాలి చూసేద్దాం. Welcome to GopiVlogs, నేను మీ గోపి. ముందుగా ఒక చిన్న స్టోరీ. మీ ఫ్రెండ్ మిమ్మల్ని ఒక WhatsApp గ్రూప్లో యాడ్ చేస్తాడు. ఆ group DP RBI logo, name వచ్చేసి RBI Approved safe returns అని ఉంటుంది. అడ్మిన్ నేమ్స్ చూస్తే RBI ఆఫీసర్స్ అండ్ SEBI అనలిస్టులు ఇలాంటి నేమ్స్ ఉంటాయి. ఇక అందులో వచ్చే స్క్రీన్ షాట్స్ ఉంటాయండి. People earning 5,000 to 50,000, chatting list అంతా ఈరోజు 12% ప్రాఫిట్ నడుస్తుంది అంటూ కొన్ని మెసేజెస్, సూపర్ జెన్యున్ అంటూ కామెంట్స్. వెంటనే కొంతమంది మేధావులాగా ఈ యాప్ డౌన్లోడ్ చేయండి, మినిమం 10,000 పెట్టుబడి పెట్టండి అని చెప్తూ ఉంటారు. మనం వెంటనే డౌన్లోడ్ చేసేసి వాళ్ళు చెప్పినట్లు మనీ కూడా పెట్టేస్తాం. వీళ్ళు మొదట్లో కొంత ప్రాఫిట్ చూపిస్తారు కూడా, ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది అసలు స్టోరీ. మనం పెట్టిన డబ్బుకి ఎలాగో మంచి రిటర్న్స్ వస్తున్నాయి కదా అని ఇంకొంచెం మనీ యాడ్ చేసి పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టేస్తాం. డబ్బు అంటే ఎవరికి చేదుగా చెప్పండి. అలా పెట్టిన తర్వాత మనం సంపాదించిన ప్రాఫిట్ విత్డ్రా చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు server busy, app crash, support reply ఆగిపోవడం ఇలాంటివి చూస్తూ ఉంటాం. సో మనం నెమ్మదిగా మన డబ్బులు పోయాయి అని రియలైజ్ అవుతాం. ఇలాంటి స్కామ్లు మన ఇండియాలో చాలా ఎక్కువ జరుగుతున్నాయి. కేసెస్ కూడా పెరుగుతున్నాయి. Fake websites, fake apps, even fake RBI website వరకు క్రియేట్ చేసేసి కోట్లలో డబ్బులు స్కామ్ చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. అసలు ఇలాంటి యాప్స్ని మొదట్లో గుర్తిస్తూ పని అయిపోద్ది కదా. ఇలాంటి యాప్స్ని గుర్తించాలంటే ఏం చేయాలి, ఎలా గుర్తించాలి, ఇప్పుడు చూద్దాం. ముందుగా first of all fake investment app అంటే ఏంటి? ఫేక్ ఇన్వెస్ట్మెంట్ యాప్ అంటే ఏం కాదండి, సింపుల్గా చెప్పాలంటే రెగ్యులేటర్ పర్మిషన్ అండ్ ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా హై రిటర్న్స్ ప్రామిస్ చేసి మీ మనీని తీసుకొని మాయమయ్యే ప్లాట్ఫామ్స్, ఇలాంటి వాటిని ఫేక్ ఇన్వెస్ట్మెంట్ యాప్స్ అంటాం అనమాట. ఇవి స్టాక్ ట్రేడింగ్, క్రిప్టో లేదా forex trading guaranteed returns plan apps లాగా ఎపిర్ అయ్యి ఉంటాయి. పేపర్ మీద యాప్ సూపర్ ప్రొఫెషనల్గా కనిపించవచ్చు, కానీ లీగాలిటీ జీరో. ఈ ఫేక్ ఇన్వెస్ట్మెంట్ యాప్స్ని గుర్తించడానికి మనం కొన్ని విషయాల్లో డౌట్ పడాలి. ఏంటంటే ముందుగా రోజుకి 2 నుంచి 3% ఫిక్స్డ్ రిటర్న్స్ అంటారు.
Double money in 3 months అంటారు. Zero risk with guaranteed high profit అంటారు. ఈ మాటలే మొదటి రెడ్ ఫ్లాగ్. మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. యాక్చువల్గా SEBI, RBI రిపీటెడ్లీ చెప్తున్న పాయింట్స్ ఏంటంటే, ఏదైనా ఇన్వెస్ట్మెంట్లో high returns plus no risk అంటే ఇది ఆల్మోస్ట్ ష్యూర్ స్కామ్. మార్కెట్లో ఎవ్వరు కూడా జెన్యున్గా ఫిక్స్డ్ హై రిటర్న్స్ గ్యారంటీ చేయలేరు, ఎందుకంటే మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. ఇక ఓన్లీ WhatsApp are Telegram link ద్వారా యాప్ పంపి ఇన్స్టాల్ చేయమంటాం, ఇది కూడా ఒక రెడ్ ఫ్లాగే. ఇది మనం ఖచ్చితంగా గమనించాల్సిన విషయం అండి. ఒకవేళ యాప్ జెన్యున్ అయితే ప్లే స్టోర్ ఆర్ యాప్ స్టోర్లో ఉంటాయి, కంపెనీ అఫీషియల్ వెబ్సైట్లో డైరెక్ట్ లింక్ ఉంటుంది. ఒకవేళ ప్లే స్టోర్ ఆర్ యాప్ స్టోర్లో లేని లేదా రేటింగ్స్, డౌన్లోడ్స్ సస్పీషియస్గా ఉన్న యాప్స్ మీద మనీ మాత్రం అస్సలు పెట్టద్దు. అవి మ్యాక్సిమం ఫేక్ యాప్స్ అయ్యే ఉంటాయి అన్నమాట. Yes, next red flag, SEBI or RBI logos misuses plus fake approvals. RBI governor మొఖంతో deep fake videos create చేసేసి ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ ప్రమోట్ చేస్తున్నారు. ఫేక్ ఆర్బీఐ వెబ్సైట్ క్రియేట్ చేసి బాండ్స్, స్కీమ్స్ ద్వారా క్రోర్స్ ఆఫ్ స్కామ్స్ జరిగిన కేసెస్ కూడా ఉన్నాయి. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, ఆర్బీఐ డైరెక్ట్గా ఏ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ మీద ఇది తీసుకోండి, ఇది బెస్ట్ అని మాత్రం చెప్పదు. లోగో ఉందని, పేరుందని గుడ్డిగా మనం మాత్రం అలాంటివి నమ్మకూడదు. నెక్స్ట్, SEBI రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ ఇవ్వకపోవడం. ఇండియాలో స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్, అడ్వైజరీ ఇవన్నీ రన్ చేయడానికి SEBI registration compulsory. App సీరియస్గా మనీ ఇన్వెస్ట్ చేయమంటే బ్రోకర్ అయితే SEBI registration code INZ, investment advisor అయితే INA, research analyst అయితే INH లాగా మెన్షన్ చేయాలి. యాప్లో, వెబ్సైట్లో ఇలా రిజిస్ట్రేషన్ నెంబర్ లేకపోతే మనం ఖచ్చితంగా డౌట్ పడాల్సిందే. నెక్స్ట్, SEBI కోడ్ ఉందని చెప్తారు, కానీ వెరిఫై చేయమంటే ఎస్కేప్ అవుతారు. ఎస్, కొంతమంది స్కామర్స్ ర్యాండమ్గా ఒక SEBI కోడ్ని మెన్షన్ చేస్తారు. అదొక రియల్ బ్రోకర్ ఆర్ అడ్వైజర్ది అయి ఉంటుంది, కానీ వారు వీరు కాదు. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే బ్రోకర్ లేదా advisor name and registration number match అవుతున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. Name, city, website mismatch ఉంటే యాప్ ఫేక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. And next red flag, only crypto లేదా forex via random foreign platforms. Random foreign platforms. RBI చాలాసార్లు అనాథరైజ్డ్ ఫారెక్స్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్స్ గురించి అలర్ట్ లిస్ట్ రిలీజ్ చేసింది. ఇలాంటి యాప్స్ ద్వారా ట్రేడ్ చేస్తే లీగల్లీ కూడా ప్రాబ్లం అవుతుంది అండ్ మనీ లాస్ అయితే 100% పక్కా. అలాగే యాప్ ఇండియాలో రిజిస్టర్డ్ కాకపోగా ఒక ఫారెన్ బ్రోకర్ చూపించి డబ్బులు స్కామ్ చేస్తారు. ఇది మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. అండ్ నెక్స్ట్ రెడ్ ఫ్లాగ్, అధిక ప్రెజర్. ఇప్పుడే ఇన్వెస్ట్ చేస్తే ఆఫర్, రేపు లేదు, ఇలాంటివి చెప్తుంటారు. యాక్చువల్గా స్కామ్ యాప్స్లో మాటల స్టైల్ చూడండి, ఇంకా 2 స్లాట్స్ మాత్రమే ఉన్నాయి, ఇవాళ 12 గంటల్లో ఇన్వెస్ట్ చేస్తే ఎక్స్ట్రా బోనస్, లేట్ అయితే ఈ స్కీమ్ క్లోజ్ అయిపోతుంది సార్ అంటారు. జెన్యున్ ఫైనాన్షియల్ ప్రోడక్ట్కి ఇలాంటి ప్రెజర్ సేల్స్ ఉండవు.
Time pressure plus fear of missing out is equal to classic scam strategy. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన formula. Next, app permissions, unnecessary access. అసలు సింపుల్ ఇన్వెస్ట్మెంట్ యాప్స్కి ఎందుకు contacts, photos, SMS full read, microphone access కావాలి? అవసరం లేదు కదా. ఎందుకంటే ఒకవేళ అది ఫేక్ అయ్యింది అనుకోండి, ఎందుకంటే ఇవి లేటర్ బ్లాక్మెయిల్ చేయడానికి లేదా హెరాస్మెంట్కి యూజ్ చేయొచ్చు. సో యాప్ ఇన్స్టాల్ చేసే ముందు పర్మిషన్స్ చెక్ చేసి వియర్డ్గా అనిపిస్తే అసలు ఇన్స్టాల్ చేయొద్దు. ఒకవేళ ఇన్స్టాల్ చేసిన వెంటనే డిలీట్ చేసేయండి, డబ్బులు అయితే అసలు పెట్టొద్దు. మనీ డిపాజిట్ డైరెక్ట్గా, next red flag, money deposit డైరెక్ట్గా వ్యక్తి పర్సనల్ అకౌంట్కి. ఒక యాప్ మీద ఇన్వెస్ట్ చేయని అంటారు, బట్ పేమెంట్ యూపీఐ పేరు ఇండివిజువల్ పేరుగా ఉంటుంది. కంపెనీ అకౌంట్ కాకుండా పర్సనల్ అకౌంట్కి పంపించమంటారు. అంటే అది ఫేక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. జెన్యున్ బ్రోకర్స్ అయితే SEBI రిజిస్టర్డ్ ఎంటిటీ పేరుకే అకౌంట్స్ ఉంటాయి, లేదా రికగ్నైజ్డ్ పేమెంట్ గేట్వే ఉంటుందన్నమాట. సో ఇవి మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్, విత్డ్రా చేయమంటే ఎక్స్క్యూజెస్. ఫేక్ యాప్స్ యొక్క ఫైనల్ గుర్తు ఇదేనండి. స్మాల్ అమౌంట్ అయితే విత్డ్రా అలో చేసేస్తారు. బిగ్ అమౌంట్ విత్డ్రా చేయమంటే system issue, tax pay చేయాలి, అప్గ్రేడ్ చేయండి అని ఎక్స్ట్రా డబ్బులు అడుగుతూ ఉంటారు. విత్డ్రా ఎక్కువ టైం టేక్ అయితే లేదా కొత్త కొత్త ఫీజెస్ పేరిట మనీ అడిగితే మనం దాన్ని వెంటనే ఫేక్ అని గుర్తించాలి, వెంటనే డబ్బులు ఇవ్వడం మానేయాలి. ఇన్ని అయినాయి కదా, జెన్యున్ యాప్స్ కూడా ఉంటాయి కదా, ఇన్వెస్ట్మెంట్ యాప్స్. మరి అలా వాటిని ఎలా చూస్ చేసుకోవాలి? ఎస్, ఇప్పుడు జెన్యున్ ఇన్వెస్ట్మెంట్ యాప్స్ని ఎలా చూస్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టెప్ మనం చెక్ చేయాల్సింది ఏంటంటే, రెగ్యులర్ చెక్ లిస్ట్ ఏంటంటే, SEBI రిజిస్టర్డ్ వెబ్సైట్కి వెళ్ళి ఏదైనా యాప్ మనం చూసినప్పుడు నార్మల్గా SEBI రిజిస్టర్డ్ వెబ్సైట్కి వెళ్ళి రిజిస్టర్డ్ స్టాక్ బ్రోకర్ లిస్టు లేదా investment advisor or research analyst search page open చేయండి. యాప్ చెప్తున్న company name, registration number enter చేయండి. మ్యాచ్ అవుతుందా, యాక్టివ్గా ఉందా లేదా, అడ్రస్ సేమా కాదా చెక్ చేయండి. క్రిప్టో లేదా ఫారెక్స్ ట్రేడింగ్ అయితే RBI alert లిస్ట్లో ఆ యాప్ లేదా వెబ్సైట్ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇది మనం చెక్ చేయాల్సిన ఫస్ట్ లిస్ట్. ఇది స్టెప్ 1 అనమాట. Step 2, official website plus app store details. Company official website ఏది, డొమైన్ నేమ్ సస్పీషియస్గా ఉందా, ఆ యాప్ ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్లో ఉందా, డౌన్లోడ్స్ కౌంట్ ఎలా ఉంది, రివ్యూస్ ఎలా ఉన్నాయి, యాప్ డెవలపర్ నేమ్ ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ ఫేక్ యాప్స్ అయితే యూజువల్లీ సిమిలర్ లోగోని యూజ్ చేస్తాయి, కానీ డెవలపర్ నేము, ఈమెయిల్ చూసినప్పుడు చాలా చీప్గా కనిపిస్తాయి అనమాట. సో అది చెక్ చేయండి. నెక్స్ట్ స్టెప్ 3లో నౌన్ ఎస్టాబ్లిష్డ్ ప్లాట్ఫామ్స్ను ప్రిఫర్ చేయాలి. ఇండియాలో చాలామంది ఉపయోగిస్తున్న SEBI రిజిస్టర్డ్ స్టాక్ బ్రోకర్స్లో సమ్ పాపులర్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అంటే ఈ యాప్స్ ఎప్పటి నుంచో మార్కెట్లో ఉన్నాయన్నమాట. ఆల్రెడీ అవి చాలా ఎక్కువ మందికి తెలిసిన యాప్స్. సో ఇలాంటివి యూజ్ చేయడం చాలా మంచిదన్నమాట. అలా మన దగ్గర కొంత లిస్ట్ ఉంది. అవి ఏంటంటే Zerodha, Upstox, Groww, Angel One, ICICI Direct, HDFC Securities, Kotak Securities, Paytm Money, లక్నో లైన్స్, ఇలాంటివి కొన్ని యాప్స్ ఉన్నాయి. జెన్యున్ యాప్స్. జెన్యున్ అని ఎందుకంటున్నాం అంటే ఇవి crores of members, lakhs of members ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నారు కాబట్టి ఇవి లాంగ్ టర్మ్ నుండి మార్కెట్లో ఉన్నాయి. SEBI ఎక్స్చేంజెస్ వద్ద రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. Lakhs crores of users already వాడుతున్నారు. ఒక ఇంపార్టెంట్ డిస్క్లైమర్ అండి, ఈ పేర్లు ఓన్లీ ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఈ యాప్లోనే ఇన్వెస్ట్ చేయండి అని నేను అడ్వైజ్ ఇవ్వడం అయితే కాదు. ఏదైనా ప్లాట్ఫామ్ని మనం సెలెక్ట్ చేసుకునే ముందు మీరు స్వయంగా SEBI లేదా RBI official వెబ్సైట్లోకి వెళ్ళి వెరిఫై చేయండి. ఇది ఎడ్యుకేషనల్ కంటెంట్ మాత్రమే, పర్సనల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజ్ అయితే కాదు. సో ఇలా మీరు సేఫ్ ఇన్వెస్ట్మెంట్ యాప్ని ఎంచుకోండి, తెలివిగా ముందడుగు వేయండి. ఇలాంటి ఫైనాన్షియల్ టిప్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.